భోజనం చేసే విధంగా ప్రోత్సహిస్తున్నాం. వచ్చి తినేలాగా కూడా చూస్తున్నాం. ఇంకా ఇంకా గ్రామంలో ఏమైనా ప్రోగ్రామ్స్ కూడా తెలవడానికి బాల్య వివాహాలు, ఇంకా లేకపోతే వరకట్న వేధింపులు కానీ ప్రతి ఒక్కటి మేము అంగన్వాడీ టీచర్గా బాధ్యతలాగా మేము ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి బిఎల్ఓలే కానీ ఎలక్షన్ కానీ ప్రతి ఒక్క దాంట్లో మేము చేసుకుంటూ పోతున్నాం. మాది ఇక మీరు గుర్తించాలని మేము కోరుతున్నాం.
ప్రతి ఒక్కరూ ప్రైవేట్ స్కూల్ పోవడానికి చాలామంది ఇష్టపడుతున్నారు కదా, మీరు గవర్నమెంట్ స్కూల్ కంటే అంగన్వాడికి పంపాలంటే మీరు వాళ్ళకి ఇచ్చే సూచనలు ఏంటి?
వాళ్ళకి ఇచ్చే సూచనలు అంటే మేము అది అంటే టూ అండ్ హాఫ్ నుండే వాళ్ళ వాళ్ళను మేము ఇక్కడికి సెంటర్కు తీసుకురావడానికి ప్రోత్సహిస్తున్నాం. టూ అండ్ హాఫ్ నుండి తీసుకొచ్చినాక వాళ్ళకు ఇక్కడ ఆటలు కానీ పాటలు కానీ ఇవన్నీ చూస్తారు. వాటిని మామూలుగా కార్డ్స్ కానీ ఇవి ఏంటి ఫిగర్ గుర్తించబడతారు వాళ్ళు. ఆ గుర్తించడం వల్ల వాళ్ళకి ఇంకా మేధాశక్తి పెరుగుతుంది.